అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనము వ్యాస మహాభారతం మహాభారత యుద్ధంలోని భీష్మ పర్వంలోని ఆరవ రోజు యుద్ధంలో పాండవులు మకర వ్యూహాన్ని, కౌరవులు పెద్ద క్రౌంచ వ్యూహాన్ని నిర్మించారు. ఈ వ్యూహ రచనలు ఎలా జరిగాయి, ఎలా యుద్ధం చేశారో తెలుసుకుందాం. సంజయుడు చెప్తున్నాడు, రాజా, ఆ రాత్రి కౌరవ పాండవులు విశ్రాంతి తీసుకున్నాక రాత్రి గడిచి తెల్లవారగానే అందరూ యుద్ధానికి సిద్ధమై వచ్చారు. యుధిష్ఠిరుడు ధృష్టద్యుమ్నునితో, మహాబాహు, శత్రువులను మట్టి కరిపించడానికి ఈరోజు నీవు మకర వ్యూహాన్ని రచించు అని చెప్పాడు. అతని ఆజ్ఞను అనుసరించి ధృష్టద్యుమ్నుడు రథికులందరినీ వ్యూహాకారంలో నిలువమని ఆజ్ఞాపించాడు. వ్యూహ శిరోభాగంలో ద్రుపదుడు, అర్జునుడు ఉన్నారు. నకుల సహదేవులు, ద్రౌపదీ పుత్రులు, ఘటోత్కచుడు, సాత్యకి, యుధిష్ఠిరుడు వీరంతా వ్యూహానికి కంఠభాగంలో ఉన్నారు. పెద్ద సైన్యంతో సేనాపతి విరాటుడు, ధృష్టద్యుమ్నుడు దాని పృష్ఠభాగంలో ఉన్నారు. కేకయ రాజకుమారులైదుగురు వ్యూహానికి వామభాగంలోనూ, ధృష్టకేతు, చేకితానులు దక్షిణ భాగంలోనూ నిలుచొని వ్యూహాన్ని రక్షిస్తున్నారు. కుంతి భోజ శతానీకులు కాళ్ల స్థానంలోనూ, సోమకునితో కలిసి శిఖండి ఐరావంతులు ఆ మకర వ్యూహానికి తోక భాగంలోనూ నిలుచున్నారు. ఈ రీతిగా వ్యూహరచన చేసి పాండవులు సూర్యోదయ సమయానికి కవచాదులు అలంకరించుకొని యుద్ధానికి సిద్ధమయ్యారు. చతురంగ బలాల వీరులతో కౌరవుల ఎదుటకు వచ్చి నిలిచారు. పాండవుల వ్యూహరచనను చూసి భీష్ముడు దానిని ఎదిరించడానికి అతిపెద్ద క్రౌంచ వ్యూహాన్ని నిర్మించాడు. దాని ముక్కు స్థానంలో మహాధనుర్ధనుడైన ద్రోణాచార్యుడు విరాజిల్లుతున్నాడు. అశ్వత్థామ, కృపాచార్యులు నేత్రస్థానంలోనూ, కాంబోజ బాహ్లీకులతో పాటు కృతవర్మ వ్యూహానికి తలభాగంలోనూ ఉన్నారు. శూరసేనుడు ఇంకా అనేక రాజులతో కలిసి దుర్యోధనుడు కంఠస్థానంలోనూ, మద్ర సౌవీర కేకయులతో కలిసి ప్రాగ్జ్యోతిషపుర రాజు వక్షస్థానంలోనూ నిలుచున్నారు. తన సైన్యంతో సుశర్మ వామభాగంలోనూ, తుషార యవన శకదేశీయ వీరులు చూచుపులతో కలిసి దక్షిణ భాగంలోనూ నిలుచున్నారు. శృతాయువు, శతాయువు, భూరిశ్రవుడు వీరంతా ఆ వ్యూహానికి జంగల స్థానంలోనూ నిలుచున్నారు. ఈ విధంగా వ్యూహాన్ని ఏర్పాటు చేశాక సూర్యోదయం అయ్యాక రెండు సేనల మధ్య యుద్ధం ప్రారంభమయ్యింది. భీమసేనుడు ద్రోణాచార్యుని సైన్యంపై దాడి చేశాడు. ద్రోణాచార్యుడు అతనిని చూడగానే కోపావేశంతో 9 లోహబాణాలతో అతనిని మర్మస్థలంలో కొట్టాడు. ఆ గట్టి దెబ్బను తిని కూడా భీమసేనుడు ఆచార్యుని యొక్క సారథిని యమలోకానికి పంపించేశాడు, అంటే చంపేశాడు.
సారథి చనిపోగానే ద్రోణాచార్యుడు స్వయంగా గుర్రాల కళ్ళెం పట్టుకొని నిలదొక్కుకొని నిప్పు దూది కుప్పను తగులబెట్టినట్లుగా పాండవ సైన్యాన్ని సర్వనాశనం చేయసాగాడు. ఒకవైపు నుండి భీష్ముడు కూడా చంపడం మొదలుపెట్టాడు. ఈ ఇద్దరు వీరుల దెబ్బకు సృంజయ కేకయ వీరులు పారిపోయారు. ఇదే విధంగా భీమార్జునులు కూడా కౌరవ సైన్యాన్ని సంహరించడం మొదలుపెట్టారు. వారి దెబ్బలకు శరీరాలు శిథిలమైపోయి కౌరవ పక్ష యోధులు మూర్ఛపోయారు. రెండు పక్షాల వ్యూహాలు చెదిరిపోయాయి. ఇరుపక్ష వీరులు పరస్పరం కలగలిసిపోయినట్లుగా అయ్యారు. ధృతరాష్ట్రుడు సంజయ్ని అడుగుతున్నాడు, ఓ సంజయ, మన సైన్యంలో ఎన్నో గుణాలు ఉన్నాయి, రకరకాల వీరులు ఉన్నారు. శాస్త్రీయ రీతిలో ఆ సైన్యం వ్యూహ రూపంలో కూడా నిర్మించబడింది. మన సైనికులు మిక్కిలి ఉత్సాహంతో మన ఇచ్ఛానుసారంగా నడుచుకుంటారు. వారు వినయవంతులు, వారిలో ఏ విధమైన దుర్వ్యసనమూ లేదు. పైగా మన సేనలో మిక్కిలి ముసలివారు లేరు, మరీ బాలురు లేరు, అతిలావైన లేదా బలహీనులైన వారు లేరు. అందరూ పనులు చేయడంలో చురుకైన వారు, రోగం లేనివారు. వారు కవచాలు, అస్త్రశస్త్రాలతో సుసజ్జితులై ఉన్నవారు. శాస్త్రాలు కూడా వారు తగినంతగా నేర్చిన వారే. ప్రాయికంగా అందరూ కత్తి తిప్పడంలో, కుస్తీ పట్టడంలో, గదాయుద్ధంలో ప్రవీణులే. ప్రాస, రుష్టి, తోమర, పరిగ, బిందిపాల, శక్తి ముసలాది ఆయుధాలను ఉపయోగించడం కూడా బాగా ఎరిగిన వారే. వారి రక్షణ భారం కూడా లోకంలో గౌరవంగా చూడబడే క్షత్రియుల చేతులలోనే ఉంది. వారు తమ ఇష్టానుసారంగానే తమ సేవకులతో సహితంగా మనకు సహాయపడడానికి వచ్చారు. ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృతవర్మ, కృపాచార్యుడు, దుశ్శాసనుడు, జయద్రథుడు, భగదత్తుడు, వికర్ణుడు, అశ్వత్థామ, శకుని, బాహ్లీకుడు మొదలైన మహావీరులతో మన సేన సురక్షితంగా ఉంది. అయినా కూడా అది సంహరింపబడుతూ ఉందంటే దానికి మన పురాకృత ప్రారబ్ధమే కారణం. ఇంతకు మునుపు ఉన్న మనుష్యులు, ప్రాచీన ఋషులు కూడా ఇంత పెద్ద ఎత్తున యుద్ధం ప్రయత్నం చేసి ఉండరు. విదురుడు నిత్యం మేలు లాభం కలిగే మాటలే నాతో చెప్పేవాడు. కానీ మూర్ఖుడైన దుర్యోధనుడు వాటిని అంగీకరించలేదు. అతడు సర్వజ్ఞుడు. ఈనాటి ఈ పరిణామం తప్పకుండా అతని బుద్ధికి తోచే ఉండవచ్చు. అందుకేనేమో అతడు వద్దని వారించాడు. అయినా ఎవరి దోషమూ లేదులే, జరగవలసిందే జరిగింది. బ్రహ్మదేవుడు మొదట ఏది వ్రాశాడో అలాగే జరుగుతుంది, దానిని ఎవరూ మార్చలేరు అని చెప్పి వాపోయాడు.
సంజయుడు అంటున్నాడు, రాజా, మీరు చేసిన తప్పు కారణంగానే మీరు ఈ దుస్థితిని ఎదుర్కోవలసి వచ్చింది. మొదట్లో జూదం ఆడడానికి, ఇప్పుడు పాండవులతో యుద్ధం మొదలు కావడానికి ఈ రెండింటిలోనూ మీదే తప్పు. ఈ లోకంలో గాని పరలోకంలో గాని మనుష్యుడు తాను చేసిన పనులను స్వయంగానే అనుభవించాలి. మీకు కూడా కర్మానుసారంగానే తగిన ఫలితం లభించింది. ఈ ఆపదను ధైర్యంతో భరించండి. ఇక మిగిలిన యుద్ధ వృత్తాంతాన్ని సావధానంగా ఆలకించండి. భీమసేనుడు వాడి బాణాలతో మీ సేనా వ్యూహాన్ని భగ్నం చేసి దుర్యోధనుని తమ్ముల దగ్గరకు చేరుకున్నాడు. భీష్ముడు ఆ సైన్యాన్ని అన్ని వైపుల నుండి రక్షిస్తూనే ఉన్నప్పటికీ దుశ్శాసనుడు, దుర్విషహుడు, దుస్సహుడు, దుర్మదుడు, జయుడు, జయత్సేనుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, సుదర్శనుడు, చారుచిత్రుడు, సువర్ముడు, దుష్కర్ణుడు, కర్ణుడు మొదలైన మీ పుత్రులను అక్కడకు దగ్గరలోనే ఉండడం చూసి భీముడు ఆ మహాసేనలోకి చొచ్చుకుపోయి ఏనుగులపై, గుర్రాలపై, రథాలపై అధిష్ఠించిన కౌరవ పక్షంలోని ప్రధాన వీరులను సంహరించాడు. కౌరవులు అతనిని బంధించాలని అనుకున్నారు. వారి ఆ నిశ్చయం భీమసేనునికి తెలిసింది. అప్పుడు భీముడు అక్కడ ఉన్న మీ పుత్రులను చంపాలని ఆలోచన చేశాడు. అంతే, అతడు గద ఎత్తి రథం వదిలిపెట్టి మహాసాగరం వంటి ఆ సేనలోనికి దూకి దానిని సంహరించసాగాడు. అప్పుడే ధృష్టద్యుమ్నుడు భీమసేనుని రథం వద్దకు వచ్చాడు. రథం ఖాళీగా ఉండడం, కేవలం భీమసేనుని సారథి విశోకుడు మాత్రమే అక్కడ ఉండడం చూశాడు. ధృష్టద్యుమ్నునికి మనసులోనే ఆందోళన కలిగింది. అతని ధైర్యం సడలిపోయింది. కన్నుల వెంట నీరు ఉబికి వచ్చింది. గట్టిగా శ్వాస తీసుకుంటూ గద్గద కంఠంతో, విశోక, నాకు ప్రాణాధికుడు అయిన భీమసేనుడు ఏడి అని అడిగాడు. విశోకుడు చేతులు జోడించి, నన్ను ఇక్కడే నిలబెట్టి వారు ఈ సైన్యసాగరంలోకి చొచ్చుకుపోయారు. వెళ్ళేటప్పుడు నాతో, సూతుడా, నీవు కొద్దిసేపు గుర్రాలను నిలిపి ఇక్కడే నా కోసం ఎదురుచూడు. వీళ్ళు నన్ను వధించడానికి సిద్ధపడుతున్నారు. వీరిని నేను ఇప్పుడే చంపుతాను అని మాత్రమే చెప్పాడు అని వివరించాడు. అనంతరం సంపూర్ణ సేన లోపల భీమసేనుడు గదను పట్టుకొని వేగంగా తిరగడం చూసి ధృష్టద్యుమ్నునికి చాలా ఆనందం కలిగింది. అతడు విశోకునితో, మహాబలవంతుడైన భీమసేనుడు నాకు చెలికాడు, నా బంధువు కూడా. నాకు అతని మీద ఎంతో ప్రేమ, అతనికి నా మీద కూడా ఎంతో ప్రేమ. కాబట్టి అతడు ఎక్కడ ఉన్నాడో నేను కూడా అక్కడికే వెళతాను అని చెప్పి ధృష్టద్యుమ్నుడు వెళ్ళాడు. భీమసేనుడు ఏనుగులను గదతో మర్దించి ఏర్పరిచిన మార్గంలోనే అతడు కూడా సైన్యం లోపలికి ప్రవేశించాడు. తుఫాను గాలి చెట్లను పెకిలించి వేసినట్లుగా భీముడు శత్రు సైన్యాన్ని సంహరించడం ధృష్టద్యుమ్నుడు చూశాడు. అతని గదాఘాతుకానికి చతురంగ బలాలు కూడా ఆర్తనాదాలు చేయసాగాయి. ధృష్టద్యుమ్నుడు అతనిని చేరుకొని తన రథం మీద ఎక్కించుకున్నాడు. కౌగిలించుకుని సమాశ్వాసించాడు.
అప్పుడు మీ పుత్రుడు ధృష్టద్యుమ్నుని మీద బాణవర్షం కురిపించసాగాడు. ధృష్టద్యుమ్నుడు అద్భుతంగా యుద్ధం చేస్తాడు. శత్రువుల బాణవర్షానికి అతడు ఏమాత్రం బాధపడలేదు. అతడు యోధులందరినీ తన బాణాలతో ముంచెత్తాడు. ఆ తరువాత కూడా మీ పుత్రులు ముందుకు రావడం గమనించి మహావీరుడైన ద్రుపద కుమారుడు ప్రమోహనాస్త్రం ప్రయోగించాడు. దాని ప్రభావంతో ఆ వీరులందరూ మూర్ఛపోయారు. ద్రోణాచార్యునికి ఈ సంగతి తెలిసి వెంటనే అక్కడికి వచ్చారు. చూసేసరికి భీమసేనుడు, ధృష్టద్యుమ్నుడు యుద్ధరంగంలో విహరిస్తూనే ఉన్నారు. మీ పుత్రులు మూర్ఛితులై ఉన్నారు. అప్పుడు ద్రోణాచార్యుడు ప్రజ్ఞాస్త్రాన్ని ప్రయోగించి మోహనాస్త్రాన్ని నివారించాడు. దానితో వారికి తిరిగి చైతన్యం వచ్చింది. ఆ వీరులు లేచి భీమ ధృష్టద్యుమ్నుల ఎదుట తిరిగి యుద్ధానికి సిద్ధమై నిలుచున్నారు. ఇటు యుధిష్ఠిరుడు తన సైనికులను పిలిచి అభిమన్యుడు మొదలైన 12 మంది మహారథులైన వీరులు కవచాదులతో సుసజ్జితులై తమ శక్తి మేరకు ప్రయత్నించి భీమ ధృష్టద్యుమ్నుల దగ్గరకు చేరుకోవాలి. నాకు వారి సమాచారం తెలియాలి. నా మనస్సు వారి గురించి ఆందోళన పడుతోంది అన్నాడు. యుధిష్ఠిరుని ఆజ్ఞ విని వీరులైన యోధులందరూ సరే మంచిది అని బయలుదేరారు. అప్పటికీ మధ్యాహ్నం అయ్యింది. ధృష్టకేతువు, ద్రౌపదీపుత్రులు, కేకయ వీరులు, అభిమన్యుడు ముందు నడువగా పెద్ద సైన్యంతో వెళ్లారు. వారు శుచీముఖమనే వ్యూహాన్ని పన్ని కౌరవసేనను ఛేదించి లోపలకు ప్రవేశించారు. అంతకు ముందే కౌరవ వీరులను భీమసేనుడు ధృష్టద్యుమ్నుడు భయభ్రాంతులకు గురిచేసి మూర్ఛ పొందించాడు. కాబట్టి వారు వీరిని అడ్డగించలేరు. భీమసేనుడు, ధృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు మొదలైన వీరులు తమ వద్దకు రావడం చూసి ఆనందించారు. మహోత్సాహంతో మీ సైన్యాన్ని సంహరించసాగారు. ఇంతలో ధృష్టద్యుమ్నుడు తమ గురువు ద్రోణాచార్యులు అక్కడికి రావడం చూశారు. ఇక మీ కొడుకులను చంపే ప్రయత్నం మానుకొని భీమసేనుని కేకయుని రథం ఎక్కించి అస్త్రపారంగతుడైన ద్రోణాచార్యుని మీద దాడి చేశాడు. అతడు తన వైపు రావడం చూసి ద్రోణాచార్యుడు ఒక బాణం వేసి అతని విల్లు విరిచాడు. ఇంకొక 4 బాణాలతో 4 గుర్రాలను చంపి సారథిని కూడా యమపురికి పంపాడు. ధృష్టద్యుమ్నుడు ఆ రథం నుండి దూకి అభిమన్యుని రథం ఎక్కాడు. ఆ సమయంలో పాండవసేన వణికిపోయింది. ద్రోణాచార్యుడు వాడి బాణాలను వేసి దానిని కల్లోలపరిచాడు. మరోవైపు భీష్ముడు కూడా పాండవసేనను సంహారం కావిస్తున్నాడు. సంజయుడు చెప్తున్నాడు, సూర్యుడు సంధ్యారాగ రంజితుడు అవుతూ ఉండగా దుర్యోధనుడు భీముని వధించాలని అతనిపై దాడి చేశాడు. తన చిరకాల ప్రత్యర్థి రావడం చూసి భీమసేనునికి కోపం కట్టలు తెంచుకుంది. అతడు దుర్యోధనునితో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అవకాశం నాకిప్పుడు లభించింది. నీవు యుద్ధం విడిచి పారిపోకుండా ఉంటే నిన్ను తప్పకుండా ఇప్పుడు చంపి తీరుతాను. మా తల్లి కుంతి పడిన కష్టాలకు, మేము అనుభవించిన వనవాస క్లేశానికి, ద్రౌపది సహించిన అవమాన దుఃఖానికి అన్నింటికీ నిన్ను చంపి ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి ధనస్సు ఎక్కుపెట్టి దుర్యోధనుని మీద మండుతున్న అగ్ని శిఖల్లాంటి 26 బాణాలను వేశాడు. ఆ తరువాత 2 బాణాలతో అతని విల్లును విరిచాడు. రెండింటితో అతని రథసారథిని చంపాడు. 4 బాణాలతో 4 గుర్రాలను యమలోకానికి పంపేశాడు. 2 బాణాలతో ఛత్రాన్ని, 6ంటితో ధ్వజాన్ని కూలగొట్టాడు. ఆ తర్వాత అతని ఎదురుగానే గట్టిగా సింహానాదం చేశాడు. ఇంతలో కృపాచార్యుడు వచ్చి దుర్యోధనుని తన రథం మీదకు ఎక్కించుకున్నాడు. భీమసేనుడు దుర్యోధనుణ్ణి ఎంతో గాయపరిచి బాధించాడు. అందువల్ల అతడు రథం వెనుక భాగంలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ తర్వాత భీమసేనుని జయించడానికి ఎన్నో వేల రథాలతో జయద్రథుడు వచ్చి చుట్టుముట్టాడు. ధృష్టకేతుడు, అభిమన్యుడు, ద్రౌపది పుత్రులు, కేకయ రాజకుమారులు మీ కొడుకులతో యుద్ధం చేయసాగారు. ఇదే సమయంలో చిత్రసేనుడు, సుచిత్రుడు, చిత్రదర్శనుడు, చారుచిత్రుడు, సుచారుడు, నందకుడు, ఉపనందకుడు ఈ 8 మంది పేరు పొందిన వీరులు అభిమన్యుని రథాన్ని 4 వైపులా ముట్టడించారు. ఇది చూసి అభిమన్యుడు ఒక్కొక్కరిని 5 బాణాలతో కొట్టాడు. అభిమన్యుని పరాక్రమాన్ని వారు సహించలేకపోయారు. అందువల్ల అతని మీద వాడి బాణాలు కురిపించసాగారు. దేవాసుర సంగ్రామంలో వజ్రధారి అయిన ఇంద్రుడు అసురులను భయపెట్టినట్లుగా మీ సైనికులందరూ వణికిపోయేలా అభిమన్యుడు తన పరాక్రమం చూపాడు. తరువాత అతడు వికర్ణుని మీద 14 బాణాలు ప్రయోగించి అతని రథం మీది ధ్వజాన్ని కూల్చివేశాడు. అంతేకాదు, సారథిని, గుర్రాలను కూడా చంపివేశాడు. ఆపై పదును పెట్టిన అనేక వాడి బాణాలను వికర్ణుని లక్ష్యంగా చేసుకుని వేశాడు. అవి అతని శరీరాన్ని చిల్లులు పొడిచి భూమి మీద దిగబడ్డాయి. వికర్ణుడు గాయపడడం చూసి అతని ఇతర సోదరులు అభిమన్యుడు మొదలైన మహావీరుల మీద విరుచుకుపడ్డారు. దుర్ముఖుడు 7 బాణాలతో శృతకర్మను తూట్లు పొడిచాడు. ఒక బాణంతో అతని ధ్వజాన్ని విరిచాడు. ఆ తర్వాత 7 బాణాలతో సారథిని, 6 బాణాలతో గుర్రాన్ని చంపివేశాడు. దానితో శృతకర్మకు చాలా కోపం వచ్చింది. గుర్రాలు లేని రథం మీదనే నిలబడి అతడు దుర్ముఖుని మీద మండుతున్న ఉల్కల లాంటి శక్తిని విసిరాడు. అది దుర్ముఖుని భేదించి శరీరాన్ని ఛిద్రం చేసి భూమిలో దూరిపోయింది. ఇటు శృతకర్మ విరధుడుగా ఉండడం చూసి సుతసోముడు అతనిని తన రథం ఎక్కించుకున్నాడు. రాజా, తరువాత పేరుగాంచిన మీ పుత్రుని జయత్సేనుని చంపాలని శృతకీర్తి అతని ఎదుటికి వచ్చాడు.
జయత్సేనుడు హేళగా అతని ధనస్సును ఖండించాడు. తన సోదరుని ధనస్సు విరిగిపోవటం చూసి శతానీకుడు సింహనాదం చేస్తూ అక్కడికి వచ్చాడు. అతను తన గట్టి విల్లును మీటి 10 బాణాలతో జయత్సేనుని గాయపరిచాడు. జయత్సేనుని దగ్గర అతని సోదరులు దుష్కర్ణుడు కూడా ఉన్నారు. అతడు నకులుని కొడుకైన శతానీకుని వింటిని విరగ్గొట్టాడు. శతానీకుని ఇంకొక విల్లు అందుకొని అందులో బాణాలు సంధించి దుష్కర్ణుని లక్ష్యంగా చేసుకొని వేశాడు. ఒకదానితో అతని ధనస్సును విరిచి రెండింటితో సారథిని, 12ంటితో గుర్రాలను చంపివేశాడు. దానితో పాటే అతనిని కూడా 7 బాణాలతో గాయపరిచాడు. ఆ తరువాత భల్లెమనే బాణంతో దుష్కర్ణుని గుండె మీద గురిచూసి కొట్టాడు. ఆ దెబ్బకు అతడు పిడుగుపాటుకు విరిగిపడిన చెట్టు వలె నేలకూలాడు. దుష్కర్ణుని దుస్థితి చూచి 5 మహారథులు శతానీకునికి 4 వైపులుగా చుట్టుముట్టారు. అతనిని బాణ సముదాయంలో కప్పివేశారు. ఇది చూసిన కేకయ రాజకుమారులు కోపంతో శతానీకుని సహాయం కోసం పరుగు పరుగున వచ్చారు. వారు దండెత్తడం చూసి దుర్ముఖుడు, దుర్జయుడు, దుర్మర్షణుడు, శత్రుంజయుడు, శత్రుసహుడు మొదలైన మీ పుత్రులు వారిని ఎదిరించడానికి వచ్చి నిలిచారు. ఒకరినొకరు శత్రువులుగా ఎంచుకునే ఈ రాజులు సూర్యాస్తమయం తరువాత 2 గడియల వరకు తమ భయంకర పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. వేల రథికుల అశ్వికుల కళేబరాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. భీష్ముడు పాండవుల యొక్క పాంచాలుర యొక్క సైన్యానికి యమలోకాన్ని చూపిస్తూనే ఉన్నాడు. ఈ విధంగా పాండవ సైన్యాన్ని సంహరించి భీష్ముడు తన యోధులతో వెనక్కి వెళ్ళాడు. అతడు తన శిబిరానికి వెళ్ళిపోయాడు. ఇటు యుధిష్ఠిరుడు కూడా భీమసేన ధృష్టద్యుమ్నులను చూచి ఎంతో ఆనందించాడు. వారి శిరస్సులను ప్రేమతో ఆఘ్రాణించాడు. తర్వాత చాలా ఆనందంతో తన శిబిరానికి వెళ్ళాడు. వచ్చే వీడియోలో 7వ రోజు జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.